వారి ఘనమైన నామమున మీకు శుభములు. మీరందరూ కూడా మీరు ప్రతిరోజు దేవుడు మీకు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి ఉదయాన్నే లేచి మీరు దేవుని వాగ్దానం గురించి కనిపెట్టినట్టయితే దేవుని ద్వారా మీరు దీవెనలు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. మీరు కూడా మీ కుటుంబ ప్రార్థనలు మీరు మరవకండి. ప్రతిరోజు కూడా మీరు దేవుని వాగ్దానాన్ని మీరు లక్ష్యం ఉంచండి. ఉదయాన్నే లేచిన తర్వాత దేవుని వాగ్దానం విని తర్వాత దేవునితో మీరు సహవాసం చేయటానికి మీరు ప్రయత్నించినట్టయితే దేవుడిని మీ జీవితాల్లో మీరు మెండైన దీవెనలు మీరు పొందుకుంటారు. సో ఈరోజు బైబిల్ వాగ్దానం గురించి అందరూ మీరు కనిపెడుతున్నారు కదా. ఈరోజు దేవుని వాగ్దానముగా మీ అందరి చేతుల బైబిల్లోని ఒక నిబంధన ఏంటంటే, అందరూ కూడా నేను చదివే వాక్యాన్ని మీరు గమనించాలని ఒక నిబంధన మనకు ఉంది. కాబట్టి మన ప్రభువు పరిశుద్ధుడు కాబట్టి మనం చదివే గ్రంథము పరిశుద్ధ గ్రంథాన్ని మీరు కలిగి ఉండి నేను చదివే మాటను మీరు గమనించి పరిశీలించాలి. సో ఆల్ రైట్, ఈరోజు దేవుని వాక్యం కనిపెడుతున్నారు కదా. ఈరోజు దేవుని వాగ్దానము మనకు గొప్ప దీవెన కాబట్టి ఇది బుక్ ఆఫ్ లేవీ కాండం. విన్నారు ఎప్పుడైనా? లేవీ కాండం అంటే మూడో పుస్తకం. ఆది కాండము, నిర్గమ కాండము, లేవీ కాండము 26వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతాను, మీరు గమనించండి. సో 26:6 లేవీ కాండము. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగు చేసేదను, మీరు పండుకున్నప్పుడు ఎవడను మిమ్మును భయపెట్టడు. ఆ దేశంలో దుష్టమృగములు లేకుండా మీకు చేసేదను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు. దేవుడు ఈ మాటను దీవించిన గాక. ఈ చదవబడిన దేవుని వాక్యములో అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మనం ఒక్క మాటను మటుకు ఈరోజు మన వాగ్దానంగా ధ్యానం చేద్దాం. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగజేతును. Praise Lord. దేవుడు ఏం చెప్తున్నాడు మనకి? క్షేమాభివృద్ధి కలుగజేస్తున్నంట. ఏ క్షేమం అంటే, ఈ క్షేమం మాట ఇంగ్లీష్లో ఏం మాట అంటే land, the Lord will give peace in the land. అంటే నువ్వు ఎక్కడ నివసించినా కానీ దేవుడు నీకు ఏం చేస్తా అంటే పీస్. పీస్ని ఏమంటారంటే సమాధానము లేకపోతే క్షేమము అంటారు. ప్లేస్లో అంటే మీరు ఎక్కడ, మీ ఏ ఊర్లో ఉన్నా కానీ, ఏ సిటీలో ఉన్నా కానీ, ఎక్కడ అడవుల్లో ఉన్నా కానీ, లేకపోతే కొండలో ఉన్నా కానీ దేవుడు నీకు ఏంటి క్షేమం అభివృద్ధి కలిగేస్తున్నాడు. క్షేమం దాని ఇంగ్లీష్లో ఏమంటారంటే peace. God will give the peace in your life. క్షేమాభివృద్ధి దేవుడిని దయచేస్తా అంటున్నాడు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు భయంకరమైన అనేకమైన దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పటికీ కూడా కానీ వాళ్ళు ఏంటంటే చివరికి దేవుని తట్టు వైపు తిరిగారంట. ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ పాపాలను ఒప్పుకొని వాళ్ళు తిరిగి ప్రభువు తిరిగినప్పుడు వాళ్ళు దేవుడు వాళ్ళని దయాకరుణ చూపించారు. వాళ్ళకి తన ప్రేమ వాళ్ళు చూపెట్టారు. వాళ్ళు దేవునికి విరోధ కార్యాలు అనేకం చేసినప్పుడు కూడా ఎప్పుడైతే వారు ప్రభు వైపు తట్టు తిరిగినప్పుడు దేవుడు వారికి ఏం చేశాడంట? మీకు క్షేమాన్ని కలుగజేస్తా అంటున్నాడు. ఏ క్షేమాన్ని మీకు ఆశ్చర్యపడుతున్నారా? పాత గ్రంథంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చింది క్షేమం అంటే తెగుళ్ళ నుండి నీకు దేవుడిని రక్షిస్తాడు. ప్రేసిలాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీరు తెగుళ్ళ నుండి నిన్ను ఆయన కాపాడుతాడు. అలాగే ఏ క్షేమం అని అనుకుంటున్నారా? క్షేమం అంటే మీరు శత్రు భయం నుండి నువ్వు దేవుడు కాపాడతాడు. దావీదు మహారాజు కీర్తన రాసిన కీర్తన 23:4లో, నేను గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయం నేను భయపడినాను దావీదు భక్తుడు చెప్తున్నాడు. ఎందుకని? నువ్వు గాఢాంధకార లోయలు అంటే అనేకమైన భయాలు నువ్వు ఉన్నావా దేవుని? ఈరోజు నువ్వు క్రిస్మస్ దినాలు నువ్వు అనేకమైన భయాలు నువ్వు ఉన్నావా దేవుని బిడ్డ? నువ్వు గాఢాంధకారపు లోయలో నువ్వు వెళ్ళినప్పుడు కూడా దేవుడు ఏం చేస్తా అంటే నీ దుడ్డు కర్ర, దేవుని యొక్క దుడ్డు కర్ర దండం అంటే దేవుని సన్నిధి పేసలారు అంటే దేవుని వాక్యము నీకు తోడుగా ఉండి నీలో ఉన్న భయాన్ని తీసివేస్తుందని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు భయాలు ఉన్నావు కలిగిన దేవుని బిడ్డ, మీకు శత్రు భయం కావచ్చు, మీ కుటుంబాల నుంచి భయాలు కావచ్చు, లేకపోతే మీ యొక్క సొంత మీ బంధువుల మిత్రుల నుంచి నువ్వు భయాలతో ఉన్నావా? దేవుడు మీకు ఏం చేస్తాడంటే తెగుళ్ళ నుండి, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు 10 రకాల తెగుళ్ళ నుండి దేవుడు వాళ్ళని కాపాడాడు. కాబట్టి దేవుడు తెగుళ్ళ నుంచి కాపాడి మీకు ఆ రోజు క్షేమాన్ని దయచేసి మీకు కూడా దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని వెంబడించిన బిడ్డలకు దేవుడు తెగుళ్ళ నుండి రకరకాల, ఎందుకంటే నాశనకర జిగటగల గుంట మట్టి నుండి కూడా దేవుని మిమ్మల్ని కాపాడుతాడు. నాశనకరమైన జిగటగల మన్ను నుండి కూడా మిమ్మల్ని పైకి లేపుతాడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి తెగుళ్ళ నుండి మనకు క్షేమం దయచేస్తాడు. శత్రువుల భయం నుండి దేవుడు మీకు క్షేమం దయచేస్తాడు. తర్వాత పాలు తేనెల దేశానికి దేవుడు నడిపిస్తాడంట. ఎందుకంటే పాలు తేనె అది ఎందుకు బైబిల్లో వాడారంటే, పాలు తేనె అనగా ఏంటంటే దేవుని యొక్క దీవెనలు. అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ నువ్వు, ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ నువ్వు దేవుడు మీకు దీవెనలే దయచేస్తాడు. ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన దయాళుడు, మంచివాడు. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చి నువ్వు నీ యొక్క దేవుని యొక్క ఆజ్ఞల్ని పాటించని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మన ప్రభు ఏం చేస్తాడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఒక మాటకు వచ్చి నేను సమాధానకర్తకి అధిపతిగా ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకని అంటే శాంతి సమాధానం దేవుడు మనకు ఇస్తా అని చెప్పినాడు. ఈ లోకంలో అనేక మంది డబ్బు ఉండొచ్చు, అనేక మందికి అన్ని రకాల ఏంటివైనా సమృద్ధి అన్నీ ఉండొచ్చు, కానీ శాంతి అనేది ఈ రోజుల్లో చాలామంది జీవితాలు లేదు. కాబట్టి దేవుడు, మన దేవుడు సమాధానకర్తగా అధిపతిగా యెషయా గ్రంథం 9:6లో ఉంటుంది, సమాధానకర్తకు అధిపతి మనకు తోడుగా ఉండి చెప్తుంది. కాబట్టి అటువంటి సమాధానకర్తకు అధిపతిని నువ్వు నీ రక్షకుడిగా నువ్వు చేసుకున్నట్టయితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలువు. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు ఇంకో మాట కూడా మనం చెప్తాం, మత్తయి సువార్త 11:28లో ఉంటే, సమస్త భారం మోసుకున్న బెనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. ఆ విశ్రాంతి అంటే మీ దేహానికి వచ్చి మీకు దేహానికి మీకు క్షేమం కాకుండా మీ ఆత్మకు కూడా దేవుడు మీకు ఏం చేస్తాడు? క్షేమం కలిగే ప్రేజిల్లాడు. అంటే లోక సంబంధమైన మీ క్షేమం కాదు పాటు నీ ఆత్మకు కూడా దేవుడు క్షేమాన్ని కలుగజేస్తాడు. ఎందుకని మన గమ్యం ఏంటి? పరలోక గమ్యాన్ని మనం చేరాలంటే దేవుడు లోక సంబంధమైన లోకంలో మీకు క్షేమాన్నే కాకుండా దేవుడు మీ ఆత్మకు కూడా దేవుడు క్షేమాన్ని దయచేస్తాడు. మన గమ్యం స్థానం అయినటువంటి పరలోక రాజ్యానికి ప్రభువు మనల్ని చేరుస్తాడు. దేని బట్టి ఈరోజు నువ్వు దేవుని దాన్ని నువ్వు నీ కుటుంబాల్లో నీ పిల్లల మధ్య, భార్యాభర్తల మధ్య, నీ కుటుంబాల అందరి మధ్య నువ్వు క్షేమాన్ని కోరుకుంటున్నావా? నువ్వు క్షేమాన్ని కోరుకున్నట్టయితే దేవుడు క్షేమం దయచేస్తాడు. ఎలాగ దేవుని యొక్క నువ్వు ఏది నువ్వు దేవుని యొక్క ఈ రోజు నుండి ప్రభు ఇచ్చే క్షేమం నువ్వు పొందుకుని ఆశపడుతున్నావా? ప్రభు ఇచ్చే ఆజ్ఞలు, రెండు ఆజ్ఞలు పాటించు. ఏంటి తెలుసు కదా, నీ పూర్ణాత్మతో పూర్ణ మనసుతో దేవుని నువ్వు ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన సిలువలో ఆయన మన పట్ల ప్రేమ చూపి, మన పట్ల ఆయన త్యాగాన్ని చేసి, తన పాప పరిహార్థ బలిగా తన పాన మన కోసం అర్పించి, ఆయన చూసిన ప్రేమను బట్టి, ఆయన చూపిన ప్రేమను బట్టి నువ్వు ప్రభువు నువ్వు వెంబడించాలి. కాబట్టి ఆయన ఆజ్ఞలు పాటించాలి. తర్వాత నిన్ను వలె నీ పొరుగువారిని నువ్వు ప్రేమించినప్పుడు పొరుగువారిని ఎప్పుడు కూడా మనం ప్రేమించాలి. ఎందుకంటే ప్రభు ఆయన ప్రేమామయుడు, కృపామయుడు. కాబట్టి ఆయన ఇచ్చిన ప్రేమను మనం పొందుకొని అనేక మందికి మనం ఆయన ప్రేమను మనం పంచించినట్లయితే దేవుడు మీకు మీ జీవితాల్లో ఏం చేసుకుని ఆయన దేవుడు మీకు క్షేమాభివృద్ధి దయచేస్తాడు. లోకంలో ఎవరు ఏం లేని క్షేమాభివృద్ధి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శాంతి సమాధానపతిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈ రోజుల్లో చాలామంది బిడ్డలు, అయ్యా ఒకప్పుడు మేము భార్యాభర్తలు ఎప్పుడు మీరు అయ్యా అయ్యా మా సమాధానం లేకుండా జీవిస్తున్నాను బాధపడుతున్నారు తమ్ముడు. దేవుడు మీ జీవితం భార్య భర్తల మధ్య దేవుడు సమాధానం కలుగజేస్తాడు. అలాగే మీ పిల్లల మధ్య ఎంతసేపు మా కుటుంబాల్లో గొడవలు గొడవలుగా ఉన్నాను మీరు బాధపడుతున్నారు చెల్లెమ్మ, తమ్ముడు, అన్న, అక్క, మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఆజ్ఞలు ఆయన కట్టలు మీరు పాటించినట్టయితే మీ ప్రేమను పొందుకుని దేవుని ప్రేమను మనం పొందుకున్న బిడ్డలందరూ కూడా మనం కూడా మన దేవుడిచ్చిన ప్రేమను మనం అనేక మంది బిడ్డలకు మీరు పంచిస్తున్నప్పుడు దేవుడు మీ జీవితాల్లో క్షేమాభివృద్ధి దయచేసి మీ జీవితాన్ని ఆనందము సంతోషంతో దేవుడు నింపుతాడు. దేవుడు ఈ వాగ్దానం అంత నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you. ఈరోజు క్రిస్మస్ దినాల్లో మీరు దేవుని క్షేమాభివృద్ధిని కలుగజేయని కోరుకుంటున్నావా? దేవుని ఆజ్ఞలు పాటించి, చాలా సింపుల్, దేవుని ప్రేమించు, ఆ ప్రేమను పొందుకొని అనేక మందికి నువ్వు నీ పొరుగు వారికి నువ్వు ప్రేమించినట్టయితే దేవుడు మీ జీవితాల్లో క్షేమాభివృద్ధి దయచేసి మీ కుటుంబాలు ఆనందము సంతోషం దేవుడు నింపుతాడు. దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. God bless you. So ఈరోజు మన ప్రభువు తెలుసు కదా, మనం నిన్న కొన్ని పాటలు రిలీజ్ చేసాం కదా, ఆ పాటలు వింటున్నారు కదా, ఆత్మీయ పాటలు రిలీజ్ చేసాం. వాటి నీవు తప్ప నాకు ఇలలో అలా కొన్ని షార్ట్లు రిలీజ్ చేసాం. కాబట్టి అలా క్రిస్మస్ కూడా ఇంకో పాట రిలీజ్ చేస్తున్నాను, వెతకని చోటే లేదు. ఆ పాట కూడా మీరు వినండి, ఆత్మీయ బలం పొందుకోండి, అనేక మందికి షేర్ చేయండి. తద్వారా దేవుని యొక్క మీరు ఆత్మలు ఇంకా మీరు బలపడి అనేక మంది దీవెనకరంగా ఉండాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. సో ఈరోజు మన ఈరోజు సమాధానం గురించి ఒక చిన్న పాట పాడతాను, వినండి. 1 మినిట్లో ముగించేసి 2 నిమిషాలు ముగించేస్తున్నాను. శాంతి సమాధానాధిపతి శాంతములో ప్రశాంతినిధి, శాంతి సమాధానాధిపతి, శాంతములో ప్రశాంతినిధి, శాంతి స్వరూప జీవన దీప, శాంతి సువార్త నిధి, సిల్వధర పాపహరం శాంతికరం, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుత, సిల్వధర పాపహరం శాంతికరం, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. ఓ దేవ, ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల యేసు ప్రభా, మీ ఘనమైన నామానికి స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా ప్రభా, మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా, మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా, మా జీవితాల ప్రభునైనా, అయ్యా, క్షేమాభివృద్ధి మాకు దయచేసి ప్రభునైనా, తెగుల నుండి ప్రభా మమ్మల్ని కాపాడి ప్రభునైనా, అయ్యా, భయం నుండి మాకు తీసివేసి ప్రభునైనా, లోకంలో ఇవ్వలేని ప్రభా శాంతి సమాధానం ప్రభా మాకు దయచేసి ప్రభా, మా జీవితాలు ప్రభా క్షేమాభివృద్ధిని దయచేస్తామని ఇచ్చిన వాగ్దాన్ని బట్టి ప్రభా, మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. ఎంతమంది ఈరోజు దేవుని వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డలకు ప్రభు నాయనా, వాళ్ళ జీవితాల ప్రభా, కుటుంబాల్లో ప్రభు నాయనా, అన్నదమ్ముల మధ్య, భార్య భర్తల మధ్య నాయన ప్రభు నాయనా, అలాగే బంధువుల మధ్య, మిత్రుల మధ్య, అందరి మధ్య శాంతి సమాధానం కలుగజేసి ప్రభా, నీ శాంతిని ప్రభా మేము ప్రేమించి ప్రభా, నీ ప్రేమను ప్రేమించి ప్రభా, అనేక మందికి ప్రభా మా జీవితాలు దీవెనకరం ఉండేలాగా ప్రభా, బిడ్డలందరూ ప్రభా మీరే ప్రభా దీవించి బలపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ ప్రభా యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా నాయన. అలాగే తండ్రి ప్రభా నాయన, అయా ఆర్థిక లేమిన బిడ్డలందరూ ప్రభా ఆర్థిక సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా నాయన. అలాగే ఉద్యోగాల ప్రయత్నం చేస్తున్న బిడ్డలందరూ ప్రభా వాళ్ళ ప్రయత్నాలు నెరవేర్చి మంచి భవిష్యత్తు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. చదువుకుంటున్న బిడ్డలందరూ ప్రభా నాయన మంచి జ్ఞానం తెలివిని దయచేసి ప్రభా, బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేసి ప్రభా, వాళ్ళ జీవితాలు ప్రభా ఉన్నతమైన స్థానాల్లో బిడ్డలు నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఘనత మహిమ ప్రభా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి, మీరు మిక్కిలి దానికి వినమ్రత అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Thank you, my dear brothers and sisters. రేపు మార్నింగ్ ఉదయం కూడా వాగ్దానం ఉంటుంది కాబట్టి అందరూ మరవకండి. రేపు మార్నింగ్ 6:30కి దేవుని వాగ్దానం ఉంటుంది. అందరూ కూడా లైవ్లో కనెక్ట్ అవ్వండి. తద్వారా ఈ లింక్ని అనేక మందికి షేర్ చేయండి. దేవుని వాగ్దానం తర్వాత దీవెనలు పొందుకోవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all.